బైక్ నడిపేటప్పుడు తప్పకుండా హెల్మెట్ ధరించాలని జీహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటీ సభ్యుడు రహమత్ నగర్ కార్పొరేటర్ సిఎన్ రెడ్డి అన్నారు. రహమత్ నగర్ చౌరస్తాలో నిర్వహించిన ట్రాఫిక్ అవగాహన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. యంగ్ ఇండియా సంస్థ ఆధ్వర్యంలో west zone D C P Rahul Hegde, A C P హరిప్రసాద్తో కలిసి హెల్మెట్ హెల్మెట్లు పంపిణీ చేశారు. రహమత్ నగర్ చౌరస్తాలో ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చూడాలని పోలీసు అధికారుల్ని సిఎన్ రెడ్డి కోరారు. పార్కింగ్ సమస్యతో జంక్షన్ ఇరుకు అవ్వకుండా చూడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఆర్ నగర్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ సైదులు, ఎస్ఐలు, యంగ్ ఇండియా సభ్యులు పాల్గొన్నారు.
ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ తీసుకుంటే చాలా మంది దగ్గర ఇన్సూరెన్స్ ఉండదు. ఇన్సూరెన్స్ ఎందుకు డబ్బులు వేస్ట్ చేయాలని అనుకుంటారు. కానీ యాక్సిడెంట్ అయినప్పుడు మీకు ఒక మెడికల్ ఒక హాస్పిటల్కి తీసుకొని వెళ్తే అక్కడ ఇన్సూరెన్స్ ఉంటే ఉచితంగా ట్రీట్మెంట్ దొరుకుతుంది. అది లేదనంటే మీకు కూడా ప్రాబ్లమే, మీ ఫ్యామిలీకి కూడా ప్రాబ్లమే. అట్లనే త్రిబుల్ రైడింగ్ వెళ్తారు, కొంచెం లేట్గా వెళ్ళడం కానీ, ఫాస్ట్గా వెళ్లకుండా ఉండడం కానీ, లేదంటే ఇంకొక ట్రిప్ ఇప్పుడు ఇద్దరిని తీసుకొని వెళ్ళాలని ఇంకొక అక్కడ డ్రాప్ చేసి రావడం కానీ అట్లా ఏమైనా చేసుకోవాలి. అది కాకుండా రూల్స్ వైలేట్ చేస్తే డెఫినెట్లీ ఆ ఒక ఇద్దరు కూర్చోడానికి డిజైన్ చేసిన బండి ముగ్గురు కూర్చుంటే డెఫినెట్లీ యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇట్లా రకరకాల ట్రాఫిక్ వైలేషన్స్ ఉన్నాయి. సో ప్రజలందరూ కూడా మనతో సహకరిస్తారు, ట్రాఫిక్ రూల్స్ పాటిస్తారు అని అనుకుంటున్నాను.